హై ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. సాయిబాబా గారు ఈరోజు ఏం చెప్పబోతున్నారంటే, బిడ్డ, శని దశ జరుగుతుందని నీకు వచ్చిన కష్టాలకి, కన్నీళ్ళకి, బాధలకి, ఏడుపులకి అన్నిటికీ ఆ శని భగవానుడే కారణమని నువ్వు నిందిస్తున్నావా? తప్పుడు మాటలతో ఆయనని మాట్లాడుతున్నావా? దాని పర్యవసానం ఏమిటో తెలుసా తల్లి? నువ్వు గనక ఆ పర్యవసానం తెలుసుకున్నావు అంటే మళ్ళీ నీ నోట అలాంటి మాట ఎప్పుడు కూడా రావు. ఎందుకంటే ఆయన గొప్పతనం నువ్వు తెలుసుకున్నావు అంటే ఆయన ఎలాంటి వాడు, ఆయన ఎందుకు అలా కష్టాలు ఇస్తున్నది నీకు అర్థమవుతుంది. అలాగే శని భగవానుడు వెళ్తూ వెళ్తూ నిన్ను కోట్లకి అధిపతి చేసి వెళ్తున్నాడు. అది ఎలాగో నేను చెప్తాను. ఎక్కడ నా మాట పొల్లు పోకుండా విను తల్లి. వింటేనే నేనేం చెప్తున్నాను అనేది అర్థమవుతుంది. ఈరోజు బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. చాలామంది కూడా పొరపాటు చేస్తుంటాం. శని దశ నడిచేటప్పుడు ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా కూడా ఈ శని వల్లే అని మనం నానా మాటలు కూడా అంటూ ఉంటాం. దానివల్ల మరింత కష్టాలకి మనం లోనవుతుంటాం, కష్టాలు ఫేస్ చేయాల్సి వస్తుంది. అదేంటో బాబా గారి మాటల్లోనే ఈరోజు తప్పకుండా విందామండి. ఎందుకంటే ప్రతి మనిషిలోనూ శని దశ అనేది వస్తుంది. అప్పుడు ఎలాంటి బాధలు కష్టాలు పడటం మనకు తెలుసు. ఆ కష్టాలు మన లైఫ్లో మనకెందుకు వస్తున్నాయి, శని భగవానుడు మనకెందుకు అలా కష్టాలు పెడుతున్నాడు, అంత కన్నీళ్ళు ఎందుకు ఇస్తున్నాడు? ఈ వీడియో చివరి దాకా చూస్తే ప్రతి ఒక్కటి కూడా అర్థమవుతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, వీడియో మిస్ చేయకుండా వీడియోను చూడండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడడం మొదలు పెట్టండి. ఇంకా మీ లైక్ అనేది చాలా అమూల్యమండి. ఈ లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమంది సాయి భక్తులకు మన వీడియో రీచ్ అవుతుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ అందివ్వండి. ఇక మీ జీవితంలో ఎన్నో ప్రాబ్లమ్స్తో మీరు తిక్కమక్క పడిపోయి తలకిందులు అవుతుంటారండి. ఎన్నో చోట్ల తిరిగి ఉంటారు, ఎంతో డబ్బు ఖర్చు పెట్టుకొని ఉంటారు. ఆ గింజంతా ఉండదండి ఫలితం. అలా బిడ్డ, నీకు అన్ని సుఖాలు, సంతోషాలు, ఆనందాలు, అష్టైశ్వర్యాలు ఇచ్చినప్పుడు, అనుకున్నది అనుకున్నట్టుగా జరిపించేసినప్పుడు భగవంతుడు కంటే గొప్పవాడు లేడని పొగడ్తలతో ముంచేస్తావు. ప్రతిరోజు దీపారాధన చేస్తావు, ప్రతిరోజు గుడికి వెళ్తావు, ప్రతిరోజు దేవుడిని తలుచుకుంటావు, స్మరిస్తావు, ధ్యానిస్తావు కదా. ఏ మాత్రం కొంచెం తేడా వచ్చినా కూడా దైవ నిందన చేసేస్తావు, దైవ దూషణ చేస్తావు. అది కూడా ఎలాంటి మాటలు, తప్పుడు మాటలు కూడా ఒక్కొక్కసారి వాడేస్తావు. ఎందుకంటే అప్పుడు నీ కష్టం అలా ఉంటుంది.
నీ పాపకర్మలు నిన్ను అలా మాట్లాడించేలాగా చేస్తాయి. కానీ అలా చేయటం ఎంత తప్పో తెలుసా తల్లి? అది ముఖ్యంగా శని మహాదశ నీకు జరిగేటప్పుడు, నడిచేటప్పుడు శని భగవానుడిని ఎంతలాగా దూషిస్తున్నావో తెలుసా? ఈ కష్టాలకి, కన్నీళ్ళకి, అన్నిటికీ ఆయనే కారణం అంటూ ఆయన్ని ఎంతలాగా దూషిస్తున్నావో తెలుసా? దాని పర్యవసానం ఏంటో తెలుసా తల్లి? పర్యవసానం ఏంటో తెలిస్తే నిజంగా నువ్వు భయంతో గజగజలాడిపోతావు. మళ్ళీ ఎప్పుడు అలాంటి సాహసం చేయవు, అలా మాట్లాడే సాహసం అయితే చేయవు. నీకు ఆ శని భగవానుడు ఎందుకు అన్ని కష్టాలు ఇస్తాడో తెలుసా? ఎప్పుడైనా ఆలోచించావా? ఇనుముని వంచాలంటే వేడి చేయాలి, బంగారాన్ని ఒక రూపుకు తీసుకురావాలి అంటే వేడి చేయాలి కదా. ఆ ప్రయత్నంలో వేడి చెయ్యకపోతే అవి రెండు చెప్పిన మాట వినవు. నువ్వు కూడా అంతే. అందుకే ఆ భగవంతుడు, ఆ శని భగవానుడు నీకు అలాంటి పరీక్ష పెడతాడు, అలాంటి కన్నీళ్ళు పెడతాడు, కన్నీళ్ళు కూడా ఇస్తాడు. మరి ఏమిచ్చి వెళ్తాడో నీకు తెలుసా? ఎప్పుడైనా ఆలోచించావా? నేను చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. నిజంగా నా సందేశాన్ని నువ్వు వదులుకున్నావంటే నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు తల్లి భూమి మీద అంటూ బాబాగారు ఈరోజు ఇలా అంటున్నారండి. తల్లి, ప్రతి మనిషి జీవితంలోనూ రెండు సార్లు శని దశ నడుస్తుందమ్మా. పూర్ణాయుష్ ఉన్న వాళ్ళకి మూడు సార్లు కూడా శని దశ అనేది నడుస్తుంది. ఏడేళ్ళు ఆయన నీ జీవితంలో నిన్ను బాధ పెట్టి, అష్ట కష్టాలు పెట్టి, నీ కన్నీళ్లకు కారణమై వెళ్ళిపోయేటప్పుడు కొన్ని సంకేతాలను, సూచనలు అన్నీ తప్పకుండా ఇచ్చి వెళ్తాడు. అవి నీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసేలాగా చేసి వెళ్తాడు. నీ భవిష్యత్తులో బంగారమయం చేసేలాగా వెళ్తాడు. నువ్వు ఇన్నాళ్ళు అనుభవించిన కష్టాలు, బాధలు కూడా అవి నీకు ఒక పాఠం నేర్పినట్టుగా నేర్పడానికి ఆ పరిస్థితులన్నీ కూడా నీకు కలిగిస్తాడు. నువ్వు ఆ పరిస్థితుల వలన నిన్ను నువ్వు తెలుసుకుంటావు. నీ తప్పులు ఎలా ఏంటని వాటిని సరిదిద్దుకుంటావు. ఒక పరిపూర్ణమైన వ్యక్తిగా నువ్వు మారుతావు. అలా నిన్ను మార్చడానికి శని భగవానుడు నీకు అన్ని కష్టాలను, కన్నీళ్లు పెడతాడు, పరీక్షలు పెడతాడు. నువ్వు ఆ పరీక్షల్లో నెగ్గావు అంటే శని భగవానుడు నిన్ను చాలా ప్రీతికరమైన వ్యక్తిగా చూస్తాడు. వెళ్తూ వెళ్తూ నువ్వు వెలకట్టలేని, నువ్వు ఊహించలేని, నీ ఊహకు కూడా అందని జీవితం ఎంతో ఉన్నత స్థానానికి తీసుకువెళ్ళి అక్కడ నిన్ను కూర్చోబెట్టి వెళ్తాడు తల్లి. అంతటి గొప్ప మనసున్న శని భగవానుడు అలా వెళ్ళే ముందు నీకు ఆయన ఇచ్చే సూచనలు ఏంటో తెలుసా? ఇప్పుడు నేను చెప్తాను, ఒక్కొక్కటిగా జాగ్రత్తగా వినమ్మా.
శని దశ నడుస్తున్నప్పుడు, శని దశ నడుస్తుంది, నాకు ఎన్ని కష్టాలు వచ్చాయో, ఎన్ని కష్టాలు వస్తాయో వస్తున్నాయో, ఎన్ని బాధలు పడాల్సి వస్తుందో అంటూ చాలామంది భయపడిపోతూ ఉంటారు కదా బిడ్డ. అలా ఎందుకు భయపడతారు అంటే శని భగవానుడు అంటే పీడాగ్రహం. ఆయన పట్టుకొని పీడిస్తాడు. ఆయన పట్టాడు అంటే తప్పకుండా ఇబ్బందులు కలుగుతాయి. కానీ ఆ ఇబ్బందులన్నిటివి ఆ శని భగవానుడు ఎందుకు పెడతాడో తెలుసా? నీకు ఒక ఆకారం ఇవ్వడానికి. నువ్వు ఇంతకాలం ఎలా పడితే అలా నీకు తోచినట్టుగా ఏ ఆకారము లేకుండా, ఒక వ్యక్తిత్వం లేకుండా నీకు తోచినట్టుగా నువ్వు బతికేసావు. అలా కాకుండా నిన్ను ఒక క్రమశిక్షణలో పెట్టడానికి మాత్రమే నిన్ను తప్పకుండా బాధ పెడతాడు, శిక్షిస్తాడు, ఇబ్బందులు పెడతాడు, నీకు శిక్షణను ఇస్తాడు ఆ రూపంగా. అది కూడా నిన్ను ఎలా దారిలో పెడతాడు అంటే నీలో ఉన్న బుద్ధులు కానీ, నీలో ఉన్న మనస్తత్వం కానీ, నీలో ఉన్న గుణాలు కానీ, నీలో ఉన్న నడవడిక కానీ, నీలో ఏదైతే వంకరగా ఉంటుందో వాటన్నిటిని కూడా తీసేసి నిన్ను పరిపూర్ణమైన ఒక మంచి వ్యక్తిగా తీర్చిదిద్ది నిలబెడతాడు బిడ్డ. తను వెళ్ళిపోయేలోపు నిన్ను ఒక టీచర్ లాగా బెత్తం పట్టుకొని నీకు పాఠం చెప్తూ, నిన్ను శిక్షిస్తూ, నీకు శిక్షలను ఇస్తూ ఒక మంచి దారిలో పెడతాడు. అందుకే నీకు అన్ని కష్టాలు అన్ని బాధలు కూడా పెడతాడు. కానీ ఇన్నాళ్ళు సుఖంగా నీకు ఇష్టం వచ్చినట్టుగా బతికేసిన నీకు ఒక్కసారి ఈ శని భగవానుడు గురువులాగా మరి బెత్తం పుచ్చుకునేసరికి ఆయన శిక్షణను నువ్వు భరించలేక నాకు కష్టాలు వచ్చాయి అంటూ బాధపడి కన్నీళ్ళు పెట్టుకుంటున్నావు. అంతే తల్లి. ఆ తర్వాత జీవితంలో ఉండే కష్ట నష్టాలు అన్నీ కూడా నీకు అనుభవంలోకి తీసుకొస్తాడు. అన్నీ అర్థమయ్యేలాగా చేస్తాడు. అన్నింటినీ ఎలా ఎదుర్కోవాలో, ఎలా తట్టుకోవాలో, ఎలా నిలబడగలిగాలో నేర్పిస్తాడు. అంటే ఇక్కడ శని భగవానుడు ఒక మంచి గురువులాగా తీర్చిదిద్దుతాడు తల్లి. కానీ ఇలా నిన్ను మంచి దారిలో పెట్టడానికి వచ్చిన ఆయనని వచ్చినప్పటి నుంచి కూడా ఆ ఏడేళ్లలో కూడా నువ్వు తిట్టుకుంటూ, చెడ్డ మాటలతో దూషించుకుంటూ, తప్పుడు మాటలతో నిందిస్తూ నువ్వు అనుభవిస్తున్న కష్టాలన్నిటికీ కూడా కారణం ఆయనే అంటూ ఒక రకమైన భ్రమలో ఇష్టానుసారంగా ఆయన నిందిస్తూ నిన్ను నువ్వు అసహించుకుంటూ కష్టాలను ఓర్చుకోలేక ఆ బలహీన క్షణాలను చాలా తప్పులు చేస్తున్నావు, తప్పుగా మాట్లాడుతున్నావు బిడ్డ. నువ్వు అలాంటి వారి పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా తల్లి? శని భగవానుడు పీడ మరింత ఎక్కువ అవుతుంది. అలాంటి పరిస్థితుల్లో శని దశ నడుస్తున్నప్పుడు శని భగవానుడు ఏం కోరుకుంటాడో తెలుసా తల్లి? ఆయనకు ఇష్టమైన పనులు, ప్రీతి కలిగించే పనులు చేస్తే చాలు, ఆయన మురిసిపోతాడు. ఈ విషయం తెలియక శని భగవానుడిని ప్రసన్నం చేసుకోవడానికి చాలామంది చాలా చాలా చేస్తూ ఉంటారు. కానీ ఇది ఒక పెద్ద రహస్యం తల్లి. శని భగవానుడికి ప్రీతికరమైన పనులు చేస్తే చాలు, ఆయన చాలా శాంతపడిపోతాడు. ఆయనకు ప్రీతి కలిగించే పనులు ఏంటో తెలుసా? ముందుగా ఆయనని తిట్టకుండా, దూషించకుండా ఉండడం. ఎందుకంటే ఆ మహానుభావుడు శనిదేవుడు ఎలాంటి అయినా అంటే నీ జీవితాన్ని, నీ జీవితాల్లోకి ఒక వెలుగును తీసుకురావడానికి, నీ జీవితాల్లో ఒక మార్పును తీసుకురావడానికి, నీ జీవితాన్ని ఒక మలుపు తిప్పడానికి వచ్చిన వ్యక్తిని నిందిస్తూ, దూషిస్తూ ఉంటే ఆయనకు మరలా ఆగ్రహం వస్తుంది కదా. అందుకే ఆయన ఆగ్రహానికి గురవ్వకూడదు, అనుగ్రహానికి పాత్రలు అవ్వాలి. అంటే ఆయన్ని దూషించకూడదు. ఎందుకంటే మనిషి జీవితాన్ని ఒక మలుపు తిప్పి పోతూ పోతూ సహన పెట్టిన వజ్రంలాగా తయారు చేసి వెళ్ళిపోతాడు. ఆ విషయం అర్థం చేసుకోలేక నువ్వు ఎలా ప్రవర్తిస్తూ ఉంటావు అంటే ప్రత్యేకంగా శని భగవానుడు చేయాల్సింది ఏమీ లేదు తల్లి. నీ నడవడికలోని ఆయనకు అన్నీ కూడా అయిపోతాయి, అన్నీ జరిగిపోతాయి, అన్ని శాంతులు జరుగుతాయి. అయితే ఆయన నీవు నడవడికను చూసి శాంతిస్తాడు. శని భగవానుడికి నడక అంటే చాలా ప్రీతి తల్లి. వీలైతే చెప్పులు లేకుండా నడవడం అలవాటు చేసుకో. ఈ ఏడున్నర సంవత్సరాలు ఎక్కడికి వెళ్ళినా చెప్పులు లేకుండా నడవడం అలవాటు చేసుకో. అలాగే ఎక్కువ శాతం నడవడానికి ప్రయత్నం చేయి బిడ్డ. ఎందుకంటే నువ్వెంత నడిస్తే అంత ఇష్టం ఆ శని భగవానుడికి. అలాగే నలుపు అంటే మహాప్రీతి ఆయనకి. శని దశ నడిచేటప్పుడు నలుపు రంగు బట్టల్ని ఎక్కువగా ధరించు. శని దశ నడిచేటప్పుడు నలుపు రంగు బట్టల్ని ఎక్కువగా ధరించు. అలాగే నీలపు రంగు అంటే కూడా మహా ఇష్టం. నీలిరంగు బట్టలు, నీలిరంగు ఆభరణాలు కూడా ధరించటం ఆయనకి చాలా ప్రీతికరమైనది. శని భగవానుడు తనకంటూ ఏది కోరడమ్మా, మనుషులు ఒక క్రమశిక్షణ మాత్రమే కోరుకుంటాడు. అలాగే నువ్వు ఏదైనా పట్టుదలగా ఒక పని చేయాలి అనుకుంటే దాని దగ్గర నుండి మరి ప్రోత్సహిస్తాడు. శని దశ నడుస్తున్నప్పుడు సమయంలో కూడా ఇలాగే ఉంటాడు. ధర్మ ప్రకారంగా ఆయన ధర్మాన్ని ఆయన నిర్వర్తించుకుంటూ వెళ్తాడు. అలా గనక నువ్వు ఆ శని భగవానుడిని అర్థం చేసుకున్నావు అంటే వెళ్ళిపోయే ముందు నీకు చాలా మేలు చేసి వెళ్తాడు, అద్భుతాలు చేసి వెళ్తాడు. ఆ అద్భుతాలను తట్టుకోవడం నీ వల్ల కూడా అవ్వదు తల్లి. అంతటి అద్భుతాలను సృష్టించి మరి వెళ్తాడు నువ్వు మంచిగా ఉంటే. మరి అలా శని భగవానుడు ఏడేళ్ళు ఉండి వెళ్తూ వెళ్తూ ఎలాంటి సూచనలు ఇస్తాడో తెలుసా? కొన్ని సూచనలు అయితే నీకు తప్పకుండా చెప్తాను బిడ్డ. ఎందుకంటే శని భగవానుడు వెళ్ళేటప్పుడు కొన్ని సూచనలను ఇస్తాడు. అవి మీరు అర్థం చేసుకొని మసులుకుంటే మీకు తప్పకుండా అర్థమవుతాయి. ఇంకా కొద్ది రోజుల్లో, కొద్ది వారాల్లో మీ జీవితాల నుంచి వెళ్ళిపోతాడు. అనగా నీ ఇంటికి ఒక బిచ్చగాడు లేదా సాధువు లేదా ఒక అనాథ, ఒక కుష్టి రోగి, ఎవరో ఒక వృద్ధుడు నల్లగా ఉంటాడు, శరీరం వర్ణం నల్లగా ఉండే ఒక వృద్ధుడు వస్తాడు. వచ్చి నలుపు తలుపు కొడతాడు, చెయ్యి చాపి నూనె అడుగుతాడు. ఇష్టే డబ్బాతో ఇవ్వకు పొయ్యి అంటూ చెయ్యి చాపుతాడు. చేతులకి పోయించుకుంటాడు. పోసిన తర్వాత ఇష్టం వచ్చినట్టుగా ఎలా పడితే అలా ఒంటికి రాసేసుకుంటాడు ఆ నూనెను. ఇక ఆ తర్వాత ఏమీ మాట్లాడడు. వినడానికి పెట్టమని అడగడు, తాగటానికి పోయమని అడగడు. ఒక్కసారి నీ ముఖంలోకి దీక్షగా తీక్షణంగా చూస్తాడు. వెళ్ళిపోతున్నాను అంటాడు. ఆ మాట చెప్పేసి ఒక్కసారి కూడా వెనక్కి చూడకుండా వెళ్ళిపోతాడు. ఆ సమయంలో నువ్వు ఒక ఆశ్చర్యంలో మునిగిపోయి ఉంటావు. ఏదైనా మాట్లాడాలి, అడగాలి అన్నా కూడా నీకు ఆలోచన కూడా మనసులో కలగదు. ఆ రెండు కూడా మొద్దుబారిపోయి ఉంటాయి. ఆ స్థితిలో నువ్వు అలా నిశ్చేష్టురాలై నిలబడిపోతావు తల్లి. ఇది మొట్టమొదటి సూచన. ఒకవేళ ఇంటికి రాకపోతే ఎక్కడైనా గుడికి వెళ్ళినప్పుడు తారసపడవచ్చు. ఇది రెండవ. ఇక ఏంటంటే మీ జీవితానికి ఒక అత్యున్నత స్థాయి సుఖ సంతోషాలకి దారి వేసి వెళ్తాడు. మీరు ఇన్నాళ్ళు పడ్డ కష్టాలకి ఒక ముగింపునిచ్చి ఇక బ్రతికినంత కాలం సంతోషంగా బ్రతకమని ఒక మంచి భవిష్యత్తునిచ్చి వెళ్తాడు. ఉన్నత స్థాయి సుఖ సౌకర్యాలు అంటే అది డబ్బు వల్ల కావచ్చు, నీకు కలిసి వచ్చే ఆస్తి వల్ల కావచ్చు, ఇంకా ఏదో ఒక రకంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కూడా కావచ్చు, ఉద్యోగం రావచ్చు, ప్రమోషన్స్ రావచ్చు. ఇలా ఏదో ఒక రకంగా ఉన్నత స్థాయిలోని కూర్చోబెట్టి సుఖ సౌకర్యాలను నీ కళ్ళ ముందు అనేటివి నీకు మెదలాడతాయి. ఇక త్వరలో రాబోతున్నాయని నీ మనసుకు కూడా అర్థమవుతుంది. నా జీవితంలో కష్టాలన్నీ కూడా పోయి కూడా సంతోషాలనేవి నా జీవితంలోకి రాబోతున్నాయి అనేది నీ మనసుకు నీకే అర్థమవుతుంది. అలాగే ఏదైనా చర్మ రోగం ఉన్న, రక్తనాళాలకు సంబంధించిన వ్యాధి ఉన్న, గుండెకు సంబంధించిన వ్యాధి ఉన్నా కూడా అన్నీ తగ్గిపోయి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మారిపోతారు, మార్చేస్తాడు కూడా. అలా ఆరోగ్యవంతులుగా ఉండేటట్టు చేసి మరీ వెళ్తాడు. ఈ ఐదు సూచనలు ఖచ్చితంగా ఇస్తాడు తల్లి. ఈ ఏడున్నర సంవత్సరాలు నువ్వు గనక ఆ కాస్త ఓర్చుకున్నట్లయితే ఆయన వెళ్ళేటప్పుడు స్వయంగా నీకు చెప్పి వెళ్తాడు. చెప్తాడు, వెళ్తున్నా అని చెప్పేసి వెళ్తాడు. వెళ్ళొస్తా అని మాత్రం ఎప్పటికీ చెప్తున్నా, వెళ్తున్నా అని మాత్రమే చెప్తాడు. ఈ సూచనలన్నీ కూడా నీకు కళ రూపంలో రావచ్చు, లేదా నిజంగా కూడా జరగవచ్చు. తర్వాత నిన్ను కప్పుకోవడానికి ఒక బట్ట కూడా అడుగుతాడు. అలా అడగటం కలలో అయినా కావచ్చు, నిజంగా కూడా కావచ్చు. అలా నిజంగా అడిగితే అది నీ అదృష్టం అని చెప్పాలి తల్లి. అప్పుడు నీకంటే అదృష్టవంతుడు ఈ ప్రపంచంలో ఇంకెవ్వరు కూడా ఉండరు. అప్పుడు తప్పకుండా ఇవ్వాలి, ఇస్తేనే నీ కర్మ తెగుతుంది. అప్పుడు ఆయన వెళ్ళిపోతాడు నీ జీవితంలో నుంచి. ఎవరు ఏ రూపంలో వచ్చి అడిగినా కూడా కప్పుకోవడానికి బట్టాని తప్పకుండా ఇవ్వమ్మా. ఇలాంటి సూచనలు గనక నీ జీవితంలో ఎదురయ్యాయి అంటే దగ్గరలో ఇంకా శని భగవానుడు వెళ్ళిపోతున్నాడు, శని దశ నీకు ముగియబోతున్నది అని అర్థం తల్లి. ఇప్పుడు నేను చెప్పిన ఈ సూచనల్లో ఒకటి రెండు కనిపించిన అన్నీ కనిపించినా కూడా ఇక నీకు శనిదేవుడు వెళ్ళిపోతున్నాడు, నీ కష్టాలు కడలిని మీరు ఈ ఈదేసి ఒడ్డుకు కూడా పడ్డారని కూడా అనుతున్నారని అర్థం. ఇక మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. అలాగే ఆ శని భగవానుడు మీ యందు చాలా ప్రీతి చెందాడని అర్థం. కనుక భయపడకుండా ప్రశాంతంగా ఏలినాటి శని సమయంలో భరించలేని కష్టాలనైనా సరే కొద్దిగా ఓర్చుకొని ఆయనను తిట్టకుండా ఉండాలి. చాలామందికి ఇదొక దురలవాటు ఉంటుంది. ఎవరైనా వాళ్ళ ఇంటికి పదే పదే వస్తున్న శనిలా పట్టి పీడిస్తున్నాడు, శనిలాగా విసిగిస్తున్నాడు అని అంటారు. అలా అస్సలు అనకూడదు తల్లి. అలాగా ఏదైనా నష్టపోయినప్పుడు శని నా నెత్తి మీద కూర్చుంది, ఈ విధంగా జరిగించింది అని తిట్టుకుంటూ ఉంటారు. అలా కూడా ఎప్పుడు కూడా పొరపాటున కూడా ఆ మాట అనవద్దు, అలా తిట్టుకోకూడదు. ఇలా శని భగవానుడు తిట్టడం మానేసి నువ్వు మంచిగా నడుచుకుంటూ మంచిగా మాట్లాడుతూ మంచిగా ఆలోచిస్తూ ఉన్నావు అంటే ఆ మహానుభావుడు నీకు చాలా చాలా మేలు చేసి వెళ్తాడు. తను వెళ్తూ వెళ్తూ నీకు ఏం కావాలో, నీవు ఏం కోరుకుంటున్నావో, ఏది ఇస్తే నీకు సంతోషాన్ని ఇస్తుందో, ఏది ఇస్తే నీకు కష్టాలను ఇస్తుందో, దూరం అవుతాయో నీ కష్టాలు, ఎలాగుంటే నీ జీవితం బాగుంటుందని ఆశపడతావో అలా నీకు డబ్బు అవ్వచ్చు, ఆస్తిపాస్తులు అవ్వచ్చు, ఆరోగ్యం అవ్వచ్చు, దూరమైన బంధాలు కావచ్చు, పోయిన పరువు ప్రతిష్టలు కావచ్చు, ఆనందాలు కావచ్చు, ప్రతి ఒక్కటి కానీ కూడా నీకు అన్నీ అందించి ఇస్తాడు బిడ్డ. ఇలా నేను గొప్ప మనిషిగా తీర్చిదిద్దడానికి వచ్చిన మహానుభావుడు ఎన్ని మాటలతో నిందిస్తూ నా కర్మలకి కష్టాలకి కారణం ఏనంటూ మాట్లాడుతూ ఇలా ఉండి ఇంకా ఎక్కువ ఆగ్రహానికి గురయ్యి ఇంకా మరింత కష్టాలకి లోనవుతున్నావు, కష్టాలని ఎదుర్కొంటున్నావు. అలా వద్దు తల్లి, నువ్వు మంచిగా ఉండి మంచిగా నడుచుకుంటూ మంచిగా ప్రవర్తిస్తూ మంచిగా ఆలోచన చేస్తూ నీ పని చేసుకో. ఆయన నీ పట్ల చాలా శాంతపడతాడు.
అలా నిన్ను మంచి ప్రవర్తన చూశాడంటే వెళ్తూ వెళ్తూ నువ్వు ఊహించినటువంటి సంపదను నీకు అందించి మరీ వెళ్తాడు అంటూ ఈరోజు బాబాగారు అయితే శని భగవానుడు గురించి శని దశ నడిచేటప్పుడు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని చాలా మంచి సూచనలు అయితే మంచి సూచనలు అందిస్తారండి. ప్రతి జీవితంలో కూడా శని దశ నడుస్తూనే ఉంటుంది ఎప్పుడొకప్పుడు. బాబాగారు చెప్పినటువంటి శని భగవానుని ప్రసన్నం చేసుకుంటానని ఆశిస్తూ, కాబట్టి ఆ శని భగవానుడి ఆరోగ్యం ఎప్పుడు ఇస్తూనే ఉంటాడు, మనకు ఐశ్వర్యం ఇస్తూనే ఉంటాడు. కాబట్టి ఒకవేళ మనకింటికి రాకపోతే ఎక్కడైనా గుడికి వెళ్ళేటప్పుడు తారసపడవచ్చు. రెండవది ఇక ఏంటంటే మీ జీవితానికి ఒక అత్యున్నత స్థాయిని, సుఖ సంతోషాలని దారివేసి వెళ్తాడు. మీరు ఇన్నాళ్ళు పడ్డ కష్టాలకి ఒక ముగింపునిచ్చి ఇక బ్రతికినంత కాలం సంతోషంగా బ్రతకమని ఒక మంచి భవిష్యత్తునిచ్చి వెళ్తాడు. ఉన్నత స్థాయికి తీసుకెళ్తాడు. సుఖ సౌకర్యాలు అంటే అది డబ్బు వల్ల కావచ్చు, నీకు కలిసి వచ్చే ఆస్తి వల్ల కావచ్చు, ఇంకా ఏదో ఒక రకంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కూడా కావచ్చు, ఉద్యోగం రావచ్చు, ప్రమోషన్స్ రావచ్చు, ఏదో ఒక రకంగానైతే నీకు మేలు చేస్తాడు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.